Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, ఆయన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి. మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి. యూదా పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. అయినను ఆదరణకర్త మీలోనికి వచ్చినప్పుడు ఆయన మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. మరియు నేను ఏ ఏ సంగతులను బోధించుదునో ఆయన మీకు జ్ఞాపకము చేయును. మనము కష్టములోను ఇరుకులోను ఉన్నప్పుడు మరియు మనము నిరుత్సాహంలో కృంగిపోయినప్పుడు, అపవాది మనల్ని బలహీనపరిచినప్పుడు మనము ఆయన మాటలను జ్ఞాపకము చేసుకొనిన ఎడల మనము బలము పొందుకుంటాము మరియు అపవాదిని ఎదిరించుటకు శక్తిని పొందుకుంటాము. కనుక మనము ఎల్లప్పుడూ ఆయన వాక్యములను, ఆయన వాగ్దానములను జ్ఞాపకము చేసుకొని బలము పొందెదముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మా నిరుత్సాహములో, బలహీన సమయంలో మేము భయపడక నీ మాటలను జ్ఞాపకం చేసుకొనుటకు మాకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.